ఏండోయ్ బాగున్నారా? ఏం లేదండి, నాకు కొంచెం జలుబు చేసిందండి, అందుకే వాయిస్ కొంచెం తేడాగా ఉంది. అసలుకే మన వాయిస్ అంత బాగోదనుకోండి. ఇప్పుడు ఈ జలుబుతో ఇంకా కొంచెం అదొకలా ఉంది. అడ్జస్ట్ అయిపోండి మరి. ఈ రోజు వీడియోలో మీకు ఏం చెప్పబోతున్నానంటే అండి, ఇక్కడ కనిపిస్తుంది కదండి మీకు, ఏది టేబుల్ అండి. ఈ టేబుల్ అండి మేము ఇది వరకు ఇంట్లో ఉన్నప్పుడు టీవీ పెట్టుకోవడానికి అని చెప్పి తీసుకున్నామండి టేబుల్ని. ఇప్పుడు ఈ ఇంట్లో టీవీ పెట్టుకోవడానికి అరమర అది వేరుగా ఉండాలండి చక్కగా, అందుకని ఇది ఖాళీగా ఉందండి. దీని మీద మా కిట్టయ్యని పెట్టుకుని చుట్టూ చిన్న సెటప్, మొక్కల సెటప్ పెట్టుకున్నాము. లోపల మా కిట్టయ్య వేరే కిట్టయ్య మీకు తెలుసు కదండి, ఆయన పెట్టి సెట్ చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నానండి చూడండి. దీని మీదకి గ్రీన్ మ్యాట్ ఇది వరకు తీసుకున్నదే ఉంటే అండి, దీన్ని సరిపడా కట్ చేశాను అనమాట. దానిపైనేమో మొక్కలు పెట్టుకోవడానికని పాట్స్ తీసుకున్నానండి ఇది వరకు. అవి ఖాళీగా ఉన్నాయండి ఒక రెండు. అవి స్టెప్ కింద ఉంటుంది కదా, వెనక వైపు ఎత్తుగా ఉంటుంది అని చెప్పి మన దగ్గర ఒక పాలరాయి ముక్క ఒకటి ఉంటాయండి, దాన్ని అలా సెట్ చేస్తున్నాను అనమాట. ఇంతకీ వెనకాల పెట్టాను కదా, అది అక్కడిది కాదండి, కింద పెట్టాలి అది. ఇదిగో ఈ పొడవుగా ఉన్నది వెనకాల పెట్టాలన్నమాట. మర్చిపోయి ఇటు దాటు అటు ఇటు పెట్టానండి, తీసేస్తున్నాను ఉండండి. ఈ గ్రీన్ మ్యాట్ మొక్కలు ఉన్నాయి కదండి, అవి ఇది వరకు బయట మొక్కల దగ్గర సరిపడా పెట్టుకున్నాయి కట్ చేసుకున్నానండి అప్పుడు. అది ఇప్పుడు ఇలా ఉపయోగపడింది అనమాట అండి. మొక్కల దగ్గర అండి ఇలా గ్రీన్ మ్యాట్ వేసుకుంటే ఏదో పచ్చగడ్డి ఉన్నట్టుగా చక్కగా అందంగా ఉంటుందండి. అందుకని ఈ మొక్కలన్నీ పాడు చేయకుండానండి ఇలా వీటికి సరిపడా సెట్ చేసుకున్నాను అనమాట అండి. చూపిస్తాను మీకు ఇదంతా రెడీ చేశాక. ఇది మాత్రం ఈ రాయికి సరిపడా రాలేదండి. ఇది వరకు కట్ చేసినప్పుడు చిన్న మొక్కలు ఉన్నాయి అన్నాను కదా, చూడండి మీకు చూపిస్తా. చిన్న మొక్క, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అనండి, ఆ చివరి అలా సర్దాను అనమాట. ఇప్పుడు పైన ఒక స్టెప్ వచ్చింది కదండి, దాని మీద మనం ఇంట్లో లోపల ఉండే కెట్టేని పెట్టుకుందాం. చూపిస్తాను మీకు. అరుగుండి ఈయన ఫస్ట్ నేను కొనుక్కున్న కెట్టే అండి. ఈయన ఎప్పుడు ఎదురుగా అలా కనిపిస్తారనమాట. ఇది రేడియం అండి ఇవి. ఈ బొమ్మ నైట్ పూట కూడా చీకట్లో కూడా చక్కగా కెట్టే ఆకారం మొత్తం కనిపిస్తుంది అనమాట అండి. వెనక వైపు అలా పెట్టాను కదండి, దాని మీద ఈ కప్పులు ఉన్నాయి కదండి, ఈ టీ కప్పులు అంటే టీయో పాలో తాగుతామని ఈ కప్పులు ఎక్కడయో చెప్తాను. ఒక కప్పు ఏమో మా పెద్దమ్మగారు ఇచ్చారండి మా పిల్లలు చిన్నప్పుడు. ఇంకో కప్పు అవతల పక్క ఉంది కదండి, ఆ కప్పు మా అక్కగారు అబ్బాయి కువైట్లో ఉన్నప్పుడు ఆ కువైట్ బొమ్మలు ఏవో ఉన్నాయని మీకు దగ్గర నుంచి చూపించలేదు.
అక్కడి నుంచి తెచ్చాడనమాట అండి ఆ కొప్పులు. సర్లే అంత మంచి కొప్పుల్ని ఎందుకు మామూలుగా వాడుకోవడం, కింద పడితే పగిలిపోతాయి కదా అని చూసారా మన మొక్కలకి అన్నిటికీ ఉపయోగించేస్తాను అనమాట అండి నేను. ఆ కప్పుల్లో ఏం చేశాను అనుకున్నారు, మన బాదంగీర్ బాటిల్లో మొన్న మొక్కలు పెట్టాను కదండి, మీకు చూపించాను కదా. ఆ బాదంగీర్ వాటిని ఇక్కడ సెట్ చేసాను. అందులోనే వాటర్ పోసి ఆ కప్పుల్లో పెట్టాను అనమాట అండి. మ్యాక్సిమం ఇవన్నీ కూడా వాటర్లో పెరిగే మొక్కలేనండి. ఈసారి మీకు అవన్నీ ఏమేమి మొక్కలు వాటర్లో పెరుగుతాయో తర్వాత చూపిస్తాను. ఇకపోతే అండి ఆ కింద ఉన్నారు కదా ఆవిడ మీరాబాయి గారేనా? అవునండి ఆవిడే మన కిట్టయ్యకి మహాభక్తురాలు గారు కదండి. మొన్న మా ఊళ్ళం తీర్థంలో రీసెంట్గా తీసుకున్నాను అనమాట అండి ఈవిడ్ని. ఆవిడ్ని తీసుకొచ్చి మన కిట్టయ్య దగ్గర పెట్టాను అనమాట. ఈ చిన్న బొద్దేలు ఉన్నారు కదండి, ఇది వరకు ఎప్పుడో ఆన్లైన్లో తీసుకున్నానులేండి అవి. ఈ లేడి బొమ్మలు కూడా ఇది వరకు మీకు చూపించానుగా. ఈ సెటప్కి ఇక్కడ బాగుంటాయి అని చెప్పి తీసుకొచ్చి సర్దేనండి. ఇటు పక్కేమో మనీ ప్లాంట్ పెట్టాను, అది మాత్రం మట్టిలో పెట్టింది. ఇటు పక్క ఏమోనండి ఇది బ్యాంబో ప్లాంట్స్ అండి, కొమ్మలు పెట్టాను అనమాట, బతికేయండి. చూడండి లోపల వైపు మా ఎదరగుమ్మం తలుపు తీయగానే కనిపిస్తుంది అనమాట అండి. పైనేమో మా శివయ్య ఫోటో, కిందేమో మా కిట్టయ్య సెటప్ అనమాట. చిన్ని బృందావన్. మా కిట్టయ్య ఎక్కడ ఉంటే అక్కడ మొక్కలు ఉండాల్సిందే, అలా రెడీ చేసినండి. ఈ టేబుల్ యాక్చువల్గా మేము టీవీ పెట్టుకోవడానికి అని కొనుక్కున్నాం. ఇప్పుడు మా కిట్టయ్యకి సంస్థానం లాగా మారిందనమాట. చూసారా? మీకు ఇంకో విషయం చూపిస్తానండి. ఈ పక్కన చూసారా ఎలాడుతుంది, అది మా చంటిదాని పాలపిక. ఆ పాట్ ఎంత అనుకున్నారో, 150 120 రూపాయలు పెట్టుకున్నామండి బుడ్డదానికి. అది సరిగ్గా యూజ్ చేయలేదు. సర్లే వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి దాన్ని ఎందుకు వేస్ట్ వదిలేయడం అని చెప్పండి. కొంచెం 3 రాళ్ళు వేసండి, అందులో కొంచెం వాటర్ వేసి ఆ 2 ఏంటది మనీ ప్లాంట్ మొక్కలు పెట్టాను అనమాట. పైగా అది ఎంత ఎక్స్పెన్సివ్ చూసారా, 120 రూపాయల పాట్ అండి అది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఉండండి అది. టోటల్గా ఇదండి మా గుమ్మం తలుపు తీయగానే ఎదురుగా కనిపిస్తారనమాట. అలాగా పైన గోవు కిట్టయ్య బొమ్మ అండి అది, అదే ఫోటో అనమాట. ఈ కింద కిట్టయ్యనేమో నేను తెచ్చుకున్నానండి, ఆ పైన ఫోటో ఏమో మా ఆయన గారు కొనుక్కున్నారండి. అంటే ఇదంతా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, మీకు ఎవరికన్నా ఇంట్లో మొక్కలు పెట్టుకోవాలన్న ఆశ ఉన్నది అనుకోండి, ఒక ఐడియా వస్తుంది కదా, ఎక్కడ ఎప్పుడు ఎలా సర్దుకోవచ్చు అనేది. అందుకని వీడియో తీసి మీకు చూపించాను అనమాట. మీకు కూడా ఇలా సర్దుకోవాలనిపిస్తే ఐడియాగా ఉపయోగపడితే ఉపయోగించుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ పెట్టండి. మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు అనుకోండి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మొక్కలు పెంచుకోవడంలో ఎలాంటి ఏమైనా ఏ మొక్కని ఎలా పెంచాలి అని డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్లో అడగండి, నాకు తెలిసింది మొత్తం చెప్తానండి. ఉంటానండి ఓయ్.